హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. So after long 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 time తర్వాత మీ ముందుకైతే ఈ వ్లాగ్ ద్వారా వచ్చాను. సో ఏంటి, ఎందుకు, ఏంటనేది తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ వ్లాగ్ అయితే ఇవాల్టి వ్లాగే అనమాట. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈ వ్లాగ్ ఏంటంటే జస్ట్ టెంపుల్ విజిట్ అయితే అయింది. అండ్ ఇంట్లో నా పూజ అండ్ టెంపుల్ విజిట్ కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేశాను. సో ఉత్తర ద్వార ద్వారా దర్శనం అయితే అయిపోయిందనమాట. హ్యాపీ అనిపించింది. సో టెంపుల్ అయితే సూపర్ ఉన్నిందండి. నేను అన్నీ క్యాప్చర్ చేయలేదు, ఉపవాసం ఉన్నాను, ప్లస్ క్రౌడు అండ్ అప్పటికే లేట్ అయిపోయింది. సో బట్ కానీ దర్శనం అయితే సూపర్గా జరిగింది. సో ఇంక బిఫోర్ డే ఏ స్పెషల్ డే అయినా ఆర్ఎల్స్ మండే అవ్వచ్చు, ఫ్రైడే అవ్వచ్చు, మీకు తెలిసిందే కదా, నా క్లీనింగ్ అది రెగ్యులరే అనమాట. సో ఇంక ముందు రోజే మొత్తం రెడీ చేసి చేసుకున్నాను అనమాట. గ్యాస్ కౌంటరు ఇంకా ముందు నైటే మొత్తం అంట్లన్నీ తోమేసుకున్నాను, మాప్ పెట్టేసుకుని బయట ఇంకా యాజ్ యూజువల్ వర్క్స్. సో ఇంకా టెంపుల్కి వస్తే అయితే ఇక్కడ వైజాగ్ అండి, గ్రీన్ సిటీ టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగుంది, చాలా పెద్దదనమాట. మాకైతే హౌస్కి చాలా దగ్గర ఉన్నింది. సో మిగతా టెంపుల్స్తో పోలిస్తే రష్ అయితే తక్కువ ఉందన్నమాట. ఇంతకుముందు వేరే చోటుకి వెళ్ళాం బాబోయ్, ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అవతల నుంచి క్యూస్ ఉండేదన్నమాట. బై గాడ్ గ్రేస్ నిజంగా చెప్పాలంటే రాసి పెట్టుందేమో మాకు వెళ్ళడం, దర్శనం అవ్వడము. సో కొంచెం స్పెషల్ టికెట్ మీదే వెళ్ళిపోయాము. కానీ the rush అయితే చాలా తక్కువ ఉన్నింది మేము వెళ్ళినప్పటికీ. ప్లస్ దర్శనం అయితే దగ్గర నుంచి ఒక టూ ఫీట్ త్రీ ఫీట్ దగ్గర నుంచే దేవుణ్ణి అయితే చూసుకున్నామంట, మనశ్శాంతిగా అనిపించింది. సో ఇంటి దగ్గర నుంచే పిండి దీపాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని ప్రశాంతంగా టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ కూడా దీపాలు పెట్టేసుకున్నాను.
విష్ణవే సర్వజిష్ణవే యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే.
ఇంక ఇంట్లో అయితే పూజ స్టార్ట్ చేసేసుకున్నాను.
ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః. తమేవ చార్చయన్నిత్యం భక్త్వా పురుషమవ్యయం. ధ్యాయన్ స్తువన్నమస్యంశ్చ వ్యజమానస్తమేవ చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం. లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఈశనే సర్వధర్మాణాం ధర్మోऽధికతమో మతః. యద్ధ वा पुण्डरीकाक्षं स्तवैरर्चिन्नरः सदा। परमं यो महत्तेजः परमं यो महत्तपः परमं यो महद्ब्रह्म परमं यः परायणम्। पवित्राणां पवित्रं यो मङ्गलानां च मङ्गलम्। दैवमासामगः सामेति कवचम्। आनन्दं परब्रह्मेति योनिः। ऋतुः सुदर्शनः काल इति दिग्बन्धः। श्रीविश्वरूप इति ध्यानम्। श्रीमहाविष्णुप्रीत्यर्थे सहस्रनाम जपे विनियोगः। ध्यानम्। क्षीरोदर्भप्रदेशे शुचिशिरोध्यौ मुखमपि दहनो यस्य वास्तेयमब्धिः। अन्तस्थं यस्य विश्वं सुरनरखगोभोगिगन्ध।
नमः समस्तभूतानाम् आदिभूताय भूभृते अनेकरूपरूपाय विष्णवे प्रभविष्णवे। सशङ्खचक्रं सकिरीटकुण्डलं सपीतवस्त्रं श्रीवत्साङ्कितवक्षसं रुक्मिणी सत्यभामाभ्यां सहितं कृष्णमाश्रये। हरिः ओम्। विश्वं विष्णुर्वषट्कारो भूतभव्यभवत्प्रभुः भूतकृद्भूतभृद्भावो भूतात्मा भूतभावनः भूतात्मा परमात्मा च मुक्तानां परमागतिः अव्ययः पुरुषः साक्षी क्षेत्रज्ञोऽक्षर एव च योगो योगविदां नेता प्रधानपुरुषेश्वरः नारसिंहवपुः श्रीमान् केशवः पुरुषोत्तमः सर्वः सर्वशिवस्थाणुर्भूताधिर्निधिरव्ययः सम्भवो भावनो भर्ता प्रभवः प्रभुरीश्वरः स्वयंभूः शम्भुरादित्यः पुष्कराक्षो महास्वनः अनादिनिधनो धाता विधाता धातुरुत्तमः अप्रमेयो हृषीकेशः पद्मनाभो मरप्रभुः विश्वकर्मा मनुस्त्वष्टा स्थविष्ठस्थविरो ध्रुवः अग्राह्यः शाश्वतो हृदये धन्वी मेधावी विक्रमक्रमः अनुक्रमो दुरादर्शः कृतज्ञः कृतिरात्मवान् सुरेशः शरणं शर्म विश्वरेता प्ररोघः शुचिरुचितः अतीन्द्रः सङ्ग्रहः सर्गो धृतात्मा।
यो महोत्साहो महाबलः महाबुद्धिर्महावीर्यो महाशक्तिर्महाद्युतिः अनिर्देश्य वपुः श्रीमानमेयात्मा महाधृतः महेश्वासो महीभर्ता श्रीनिवासः सताङ्गतिः अनिरुद्धः सुरानन्दो गोविन्दो गोविदां पतिः मरीचिर्दमनो हंसः सुपर्णो भुजगोत्तमः हिरण्यनाभः सुतपा पद्मसिंहः सन्धाता सन्धि अग्रणीर्व्यापकः श्रीमान् ज्ञानो मेधा समीहनः सहस्रमूर्धा विश्वात्मा सहस्राक्षः सिद्धिसाधनः सुभुजो दुर्धरो वाग्मी वसुतावर्तः पद्मी पद्मनिभेक्षणः पद्मनाभोरविन्दाक्षः पद्मगर्भः शरीरभृत् महद्भिर्वृद्धो वृद्धात्मा महाक्षो गरुडध्वजः अतुल।
సో ఇంట్లో పూజ, ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్, ఎవ్రీథింగ్. నేనైతే ఫాస్టింగ్లో ఉన్నాను. సో ఇంక మా ఆయన కోసం, బాబు కోసం మార్నింగ్ టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అండ్ బాబునైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉంటే ఇంకా ముగ్గురం కలిసి ఆటోలో అయితే ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రిత్విక్ అయితే స్కూల్కి వెళ్ళాడు కాబట్టి కొంచెం తాపీగా వచ్చేసాము. సో టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా బాగుందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దది నాకు దగ్గరలో ఉందని, ఎప్పుడు రాలేదు కూడాను. సో చాలా దగ్గర అనమాట మా ఇంటికి. సో ఇదైతే వైజాగ్ గ్రీన్ సిటీ అనమాట. చాలా పెద్దది, చాలా పీస్ఫుల్గా ప్లేస్ అయితే బాగా చాలా బాగుంది. అరేంజ్మెంట్స్ కూడా బాగా చేశారనమాట, అంటే ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా. ఇదైతే అప్పటికి మేము వన్ వన్ థర్టీ ఆ టైం వరకు స్పెండ్ చేసామన్నమాట. ఇది వచ్చే ముందు తీసాను క్లిప్స్, వెళ్ళే ముందు కాదు.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
సో అప్పటికి కొంచెం క్రౌడ్ అది తగ్గిపోయింది. సో వెళ్ళి ఇంటి దగ్గరే పిండి దీపాలు అది రెడీ చేసుకున్నాను. హ్యాపీగా ఇంట్లో కూడా పిండి దీపాలు పెట్టేసుకున్నాను. సో ఇక్కడ కూడా ఇంకా పిండి దీపాలు పెట్టేసుకొని పె దీపం అయితే పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర.
అసతో మా.
సో చెప్పాను కదా కొంచెం స్పెషల్ టికెట్ వెళ్ళాను. యాక్చువల్లీ వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీయని లేదు లోపల, ఇంకా దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ వద్దు మా కొంచెం బయట నుంచి తీసుకోండి అన్నారు, కానీ పాపం ఎక్స్క్యూజ్ ఇచ్చారు. సో చాలా బాగా అందంగా డెకరేట్ చేశారన్నమాట. ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు స్వామిని చూసుకున్నాం. మీరు కూడా చూసి దండం పెట్టేసుకోండి. అండ్ పక్కనే గోదాదేవి అనుకు దేవి ఏది అమ్మవారు అయితే ఉన్నారు. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. నేను అదే చెప్తున్నాను కదా, క్యాప్చర్ చేయలేదు అప్పటికే. పాపం అక్కడ కొంచెం క్రౌడ్ తక్కువే ఉండింది, బట్ తీయలేదు, ఉపవాసం ఉన్నాను కాబట్టి. సో టెంపుల్ సరౌండింగ్స్ అయితే సూపర్గా ఉందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం చెట్ల, గ్రీనరీ చెట్ల మధ్య సూపర్ ఉంది టెంపుల్. అంటే ఏమంటారు అది, కర్పూరం చెట్లు అంట మా సైడ్, కర్పూరం చెట్లు, తులసి చెట్లు, ఎవ్రీథింగ్ అనమాట. చాలా ప్రశాంతంగా ఒక టెంపుల్ వైబ్ ఉందన్నమాట. అంటే మిగతా టెంపుల్స్ ఉండవా అని కాదు, సో చెట్ల మధ్యలో ఉంది, చాలా ప్రశాంతంగా ఉన్నిందనమాట ఈ టెంపుల్. సో బాగా టైం స్పెండ్ చేసాం, దర్శనం కూడా ప్రశాంతంగా అయిపోయింది, పిల్లలు ఉన్నారు, ఇబ్బంది లేదు. సో హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. మంచిగా దీపం పెట్టేసుకున్నాం, మంచిగా దేవుడికైతే మొక్కేసుకున్నాం. చాలాసేపు అక్కడైతే టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఇంకా క్రౌడ్ ఏది లేదు. సో చూడండి చెట్ల మధ్య ఎంత బాగుందంటే చూస్తుంటే ఎంతసేపు అయినా చూడాలనిపించింది. సో ఇదైతే ఉత్తర ద్వారంకి దర్శనం ఇచ్చారు. సో ఉత్సవ విగ్రహాలను అయితే పెట్టున్నారనమాట ఉత్తర ద్వార ద్వారం దర్శనానికి. సో చాలా బాగా పెట్టారు కదండి. సో చాలా బాగుంది. ఇది యాక్చువల్లీ క్లోజ్ చేసేసారు, నేను వెళ్ళి జస్ట్ వీడియో తీసుకున్నాను, అప్పటికి క్లోజ్ చేసేసారనమాట. ఇది నేను లోపలికి వాళ్ళకి వాళ్ళని పర్మిషన్ అడిగేసి వెళ్ళి తీసుకున్నాను. సో ఇదనమాట సరౌండింగ్స్ అంతా ఖాళీ అయిపోయారు. వన్ వన్ థర్టీ వరకు మేమే <laughs> ఊరికే పిల్లలు ఉన్నారు కదా ఆడుకుంటున్నారు ప్రశాంతంగా ఉందని ఉన్నాము. సో ఇదైతే ఈవినింగ్ రేపు అనుకుంటా కోటి దీపోత్సవం ఉందన్నమాట, దానికోసం అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ దాని పక్కన చిన్న కోనేరు ఉందండి, భలే ఉండింది అసలు. అదే చెప్తున్నాను, ఈ టెంపుల్ నేను చూడలేదు, ఇన్ని రోజులు మిస్ అయ్యాను అనిపించింది. సో ఫుల్ స్పేషియస్గా గ్రీనరీగా ఎన్విరాన్మెంట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయండి. ఇది I mean వడ్లపూడికి వెళ్ళే రోడ్లో వైజాగ్ ఇలా వస్తుందన్నమాట green city. So opposite green city school and అపార్ట్మెంట్స్కి opposite, exact ఆపోజిట్లోనే ఉంటుంది. సో చాలా సూపర్ అనిపించింది. సో చాలా టైం స్పెండ్ చేసామన్నమాట. దర్శనం అయితే హార్డ్లీ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయింది. ఇంకంతా కూడా ఇంక ప్రసాదం తీసుకొని పిల్లలకి అలా తినిపిస్తూ హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. ఎందుకంటే డిస్టర్బెన్స్ లేదు, నాయిస్ లేదు అక్కడ, ఇంకా అంటే భయపడాల్సిన అవసరం లేదు కూడా, ఫుల్ సెక్యూర్డ్గా ఉంది, ఎక్కడికి వెళ్ళరని. సో అలా పిల్లలంతా కూడా ఫుల్ టైం స్పెండ్ చేశారు. సో ఇంకప్పటికి లేట్ అయిపోయింది. మళ్ళీ పాపం ఆటో అతను అప్పటికి వెయిట్ చేశారు పాపం, మాకు అంటే తెలిసిన అతను అనమాట, డ్రాప్కి పికప్కి తీసుకెళ్ళాము. సో అలా అయితే హ్యాపీగా టైం స్పెండ్ చేసేసి రిటర్న్ అయితే మళ్ళీ ఆటోలో ఇంటికైతే వచ్చేసామండి. Almost one forty five two కల్లా అయితే ఇంటికి వచ్చేసాము. సో ఇదండి ఇవాళ వ్లాగ్. సో మంచి వ్లాగ్తో ఇయర్ ఎండ్ చేయాలనుకున్నాను. సో ఇంతకంటే మంచి వ్లాగ్ ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం. Bye bye, thank you for watching.